Praise the lord అందరికీ. నేను మీ ముందు నా జీవితంలో ఆ దేవాది దేవుడు చేసిన అద్భుతాన్ని, సాక్ష్యాన్ని మీ ముందు పంచుకోవాలని ఆశపడుతున్నాను. నాకు మొన్న పోయిన సంవత్సరం, మొన్న గత 2 నెలల క్రితం నవంబర్లో నేను చర్చ్కి మొత్తమే వెళ్ళలేదండి. నేను ఒక క్యాథలిక్ని. ఒకప్పుడు నేను హిందూని, అన్యురాల్ని. దేవుడి కృప చొప్పున నేను ఆయన కుటుంబంలో ఎన్నుకోబడ్డాను. ఆయనలోకి ఆయన నన్ను వెల ఇచ్చి కొనుక్కున్నాడు. రక్తం పెట్టి నన్ను ఆయన స్వీకరించాడు. నిజమైన దేవుణ్ణి నేను తెలుసుకున్నాను. ఆయన నన్ను ఎన్నుకున్నందుకు గాను ఆ దేవాది దేవుడికి వందనాలు తెలియజేస్తున్నాను. మాది బిజినెస్ అండి. మేము ఫ్లవర్ డెకరేషన్ బిజినెస్ మా హస్బెండ్ చేస్తుంటారు. నేను ఇంట్లో తనకి హెల్ప్ చేస్తూ ఉంటాను. మాకు సీజన్ టైంలో మేము చర్చికి వెళ్ళలేమండి. ప్రతిసారి మేము చర్చికి వెళ్తాము, కానీ కొన్ని సమయాలలో మేము చర్చికి వెళ్ళలేము. ఎందుకంటే మా సిచ్యువేషన్ అలాంటిది. ఇక్కడ మేము ఒక్కరిమే ఉంటాము. ఇక్కడ మేము ఒక్కరమే క్యాథలిక్ కుటుంబము. మా చుట్టూ ఉన్న వాళ్ళందరూ హిందూస్. వాళ్ళు ప్రోగ్రామ్ సండేనే పెడతారు కాబట్టి మాకు సండే వీలవ్వదు. సీజన్ టైంలో పెళ్ళిళ్ళ సమయాల్లో వెళ్ళలేము. అలా నేను అక్టోబర్ మంత్, నవంబర్ మంత్ మొత్తం చర్చికి వెళ్ళలేదండి. సండే వెళ్ళలేదు. నాకు నవంబర్ ఎండింగ్లో నేను స్నానం చేసేప్పుడు నాకు లెఫ్ట్ సైడ్ బ్రెస్ట్ సైడ్ ఒక గడ్డలాగా చేతికి తగులుతుంది. నాకు ఏంటి ఈ ప్రాబ్లం అనేసి నేను చాలా భయపడ్డాను. ఫస్ట్ డే, సెకండ్ డే అలా నేను పట్టుకున్నప్పుడు నాకు ఇలా టచ్ అవుతుంది, బాగా గట్టిగా తగులుతుంది. నాకు ఇంకా భయం వేసింది, ఏం జరుగుతుంది అని. ఇంకా ఎన్నో ఆలోచనలు, నాకేమవుతుంది అని వెంటనే యూట్యూబ్లోకి వెళ్ళడము, చూడడము, చూసిన తర్వాత ఇంకా నా భయం రెట్టింపు అవుతుంది. ఆ సమయంలో నేను నా ఫ్రెండ్కి, నా హస్బెండ్కి చెప్పాను ఇలా జరుగుతుంది అని. ఎంతకైనా మంచిది హాస్పిటల్లో చూయించుకున్న నా ఫ్రెండ్ సజెషన్ ఇచ్చింది. నా హస్బెండ్ చెప్తే ప్రేయర్ చేసుకోరా నువ్వు, ఏమీ కాదులే ప్రేయర్ చేసుకో అన్నారు. నేను అప్పుడు ఒకటే అనుకున్నాను, తండ్రి ఏంటి నాకు ఈ కొత్తగా ఈ ప్రాబ్లం ఏంటి అని నేను బాధపడ్డాను. నవంబర్ ఎండింగ్ అయిపోయింది. ఇంకా డిసెంబర్లో మాకు సీజన్ లేదు, చర్చికి వెళ్ళాము. ఫస్ట్ సండే రోజు, డిసెంబర్ ఫస్ట్ సండే చర్చికి వెళ్ళాము. మా చర్చ్లో ఫాదర్ సప్రసాదం ఇస్తున్న టైంలో నేను అనుకున్నాను, యేసయ్య నీ రక్తాన్ని నేను పానం చేస్తున్నాను, మీరు శరీరాన్ని నేను భుజిస్తున్నాను, మీ రక్తాన్ని నేను స్వీకరిస్తున్నాను తండ్రి, నాలో ఎలాంటి అనారోగ్య సమస్య ఉన్నా తీసే ప్రభు అని నేను అక్కడ ఎక్కడైతే నాకు గట్టిగా తగులుతుందో అక్కడ నేను చెయ్యి పెట్టుకొని ప్రార్థించాను.
ప్రార్థించాను, ఇంటికి వచ్చాను. అలా ఫస్ట్ డే సండే అక్కడ ప్రార్థించాను, ఇంటికి వచ్చాను. ఆ వీక్ లోనే నాకు మళ్ళీ సాటర్డే వచ్చేసరికి నాకు తగలట్లేదు. ఇంకా సరే చూద్దాం అన్నట్టు పోయింది. మళ్ళీ సండే వచ్చింది, దేవుడి కృప చొప్పున మళ్ళీ సండే చర్చ్కి వెళ్ళాము. అయ్యా నా అనారోగ్య సమస్యల్ని తీసే ప్రభువా అని నేను నీల్ డౌన్ చేసి ప్రార్థించాను. గొప్ప విషయం ఏంటంటే సండే రోజు నేను చర్చికి వెళ్ళాను. ఈవినింగ్ వరకు నాలో ఒక క్వశ్చన్, ఏంటి మొన్నటి వరకు నాకు గట్టిగా తగిలింది, ఇప్పుడు ఏం తగలట్లేదు ఏంటి అని అనిపిస్తుంది. కానీ ఇది ఏంటి అసలు అద్భుతము, ఏంటి అద్భుతం తగలట్లేదు, నా భ్రమణ ఏంటి అని నేను నన్ను నేను నమ్మలేకపోయానండి. ఫస్ట్ దేవుణ్ణి విశ్వసించాను. అక్కడ జరిగిన కార్యాన్ని కొంచెం నేను ఏంటంటే కన్ఫ్యూజన్ లో ఉన్నాను, ఇది నిజమేనా నా భ్రమణ అన్నట్టు కన్ఫ్యూజన్ లో ఉన్నాను. ఆ సమయంలో జ్యోత్స్న నాకు మెసేజ్ చేసింది, వదిన నీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందా అని నాకు మెసేజ్ చేసింది. నేను నా క్వశ్చన్ మార్క్, నాకు కన్ఫ్యూజన్ ఉన్న టైంలో జ్యోత్స్న మెసేజ్ చేసేసరికి దేవుడు నా హృదయంలో ఉన్న ఆ ఏదైతే ఉందో కన్ఫ్యూజన్ తీసేశాడు. నాకు ఆ జ్యోత్స్న ద్వారా మెసేజ్ పెట్టగానే దేవుడు నాకు హీలింగ్ చేశాను, నీకేమైనా ప్రాబ్లం ఉందా అని పెట్టగానే నేను షాక్ అయ్యాను. నేను ఎవరికేం చెప్పుకోలేదు, నా పరిస్థితి ఇది అని ఎవరికి నేను చెప్పుకోలేదు. కాల్స్ చేసి ఏంటి అద్భుతం అని నాకు చాలా ఆనందం, నా హృదయం నుంచి చాలా ఆనందం వస్తుంది. ఇంకా జ్యోత్స్న ఏంటి ఇలా మెసేజ్ చేసింది అనుకున్నాను. దేవుడి కృప చొప్పున దేవుడు నాకు ఆన్సర్ చేశాడు, నేను నీకు స్వస్థత పరిచాను అని దేవుడు చెప్పాడు. ఒకరి ద్వారా నాకు ఆన్సర్ చేశాడు. నాకు అప్పుడే క్వశ్చన్ రావడము, వెంటనే సమాధానంగా జ్యోత్స్న నాకు మెసేజ్ చేయడము, నాకు చాలా సంతోషం అనిపించింది. దేవుడు నాతో మాట్లాడాడు, నాకు సమాధానం చేశాడు అని అనుకున్నాను. దేవుడికి చాలా వందనాలు తెలియజేస్తున్నాను. అలా నేను రెండో వారము, మూడో వారము, ఇంకా క్రిస్మస్ రోజు ఎంత ఆనందంతో ఉన్నానంటే అసలు అక్కడ ఉన్న ఆ గడ్డ కానీ ఆ గట్టితనం కానీ ఏది లేదండి. దేవుడికే మహిమ కలుగును గాక. ఎంత గొప్ప అద్భుత కార్యాన్ని దేవుడు నా పట్ల చేశాడంటే చాలా గొప్ప అద్భుత కార్యాన్ని చేశాడు. నా ఆలోచన ఒకటే, నాకు ఇప్పుడు ఏమన్నా అవుతే నా పిల్లల భవిష్యత్తు ఏంటి, ఇప్పుడు నేను 2 వారాల తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోవాలి అని అనుకున్నాను. కానీ దేవుడి సన్నిధికి వెళ్ళాను. ఆయన వైద్యులకి పరమ వైద్యుడిగా నన్ను ముట్టాడు, తాకాడు. ఆయన రక్తాన్ని, ఆయన శరీరాన్ని నేను భుజించాను. అందులో ఆయన నాకు నాలోనికి వచ్చి నాలో ఉన్న అనారోగ్య సమస్యని తీసివేశాడు. ఆ దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఇది మొన్న జరిగిందండి రీసెంట్ గా. అయితే దేవుడు నా పట్ల ఎన్నో అద్భుత క్రియలను చేశాడు. అనారోగ్య సమస్యల్లో నాకు థైరాయిడ్ సమస్య కూడా వచ్చింది. ఇంకా డాక్టర్ నీకు థైరాయిడ్ ఫుల్గా, ఆ టైంలో నాకు లేజీగా ఉండేదాన్ని, నాకు అసలు ఏది చేత కాకపోయేది, నా బిజినెస్కి నా హెల్త్ ప్రాబ్లంకి అసలు సెట్ అవ్వకపోయేది. ఎందుకంటే మాకు సీజన్ ఉన్నప్పుడే పనులు చేసుకోవాలి, మిగతా టైం ఖాళీ. ఆ సమయంలో నేను ఊరికే లేజీగా ఉండేదాన్ని, పడుకునేదాన్ని, అలసిపోయేదాన్ని. ఆ సమయంలో నాకు థైరాయిడ్ వచ్చింది. ఇంకా నువ్వు ప్రతిరోజు మెడిసిన్ వేసుకోవాలని డాక్టర్ సజెషన్ ఇచ్చారు. ఎందుకో తెలియదండి, 1 year వాడాను. తర్వాత నాకెందుకో ఆ టాబ్లెట్స్ అయిపోయింది, అంతటితో క్లోజ్ చేశాను. చూశాను, ఒక నేను సప్రసాదం తీసుకుంటున్నాను కదా, చూద్దాము ఒక 2 నెలలు వాడకుండా ఉందాము ఏమవుతుందో అని విశ్వసించానండి బలంగా. ఆయన శరీరమే, ఆయన రక్తమే నా హృదయంలోనికి వస్తుంది, నాలోకి వస్తుంది, నాలో ఉన్న సమస్యలను ఆయన తీసేస్తాడని నేను గట్టిగా విశ్వసించి ఆ టాబ్లెట్స్ ఎప్పుడైతే అయిపోయాయో మళ్ళీ నేను కొత్తవి తెచ్చుకోలేదండి. ఇది నిజంగా జరిగింది, తెచ్చుకోలేదు, నేను వాడలేదు. దేవుడి మీద నమ్మకంతో, ఆ విశ్వాసంతో, నేను విశ్వాసంగా ఇంకా నేను దేవుడి వైపే చూసాను, నేను వాడను అనేసి వాడలేదు. 2-3 months మా అత్త వచ్చి నన్ను అడిగింది, రోజా మీకు థైరాయిడ్ టాబ్లెట్స్ అయిపోయాయా ఒకసారి చూయించు అని అంటే, అయిపోయాయి అత్త అంటే, మరి వేసుకోవాలి కదా, అది ప్రాబ్లం అమ్మ పెరుగుతుంది అని అప్పుడు చెప్పేదండి. ఎందుకంటే మా ఫ్యామిలీలో ఉన్నాయి అంటే అందరికీ చూస్తున్నారు కదా ఈ జనరేషన్లో, సో అది ప్రాబ్లం అవుతుందమ్మా, ఎక్కువ అవుతే మనకి ప్రాబ్లం అవుతుంది, నువ్వు ఇంత సమయం తీసుకున్నావు వేసుకోకుండా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకో అని అందండి. నేను సరే అనేసి అది ఎప్పుడైతే క్లోజ్ చేశానో 3 months తర్వాత నేను చెకప్కి వెళ్ళాను. రిపోర్ట్ అది ఇచ్చాను, బ్లడ్ ఇచ్చాను. 2 days తర్వాత రిపోర్ట్ వచ్చింది. ఏమొచ్చింది అంటే నార్మల్, ఇంకా నువ్వు థైరాయిడ్ టాబ్లెట్ వేసుకోకు అని డాక్టర్ చెప్పారు. ఆ దేవాది దేవుడికి వందనాలు తెలియజేస్తున్నాను. అప్పటి నుండి అండి ఇప్పటి వరకు నాకు 2015లో వచ్చింది, 15లో వచ్చింది, 1 year వాడాను. తర్వాత నేను దేవుడి మీద విశ్వాసంతో ఇంకా వాడలేదు. ఇప్పటి వరకు అండి నాకు ఎలాంటి లేజినెస్ కానీ, ఇంకా చేతగా అవ్వకపోవడం కానీ ఇలాంటి సమస్యలు ఏవి రాలేదు. ఇంకా మళ్ళీ నేను అసలు అటువైపే చూడలేదండి. దేవుడు ఆయన యందు విశ్వాసంతో అడిగాను, గొప్ప కార్యాన్ని చేశాడు. ఇలా నాకు థైరాయిడ్ నుండి విడుదలను దయచేశాడు. ఇంకా నాకు పర్సనల్ గా చాలా, నేను ఏదైతే ఇంక ఇది భరించలేని పెయిన్ అనుకున్నానో 3 times నేను లుక్ వేయించుకున్నానండి. ఆ సమయంలో కూడా డాక్టర్ ఒకటే సజెషన్ ఇచ్చారు, ఇది చాలా డేంజర్ అమ్మా, ఇది ఇలా తప్పు వేసుకోకూడదు, ఆపరేషన్ చేయించుకో, 3 times అంటే అది ఎప్పటికి ప్రాబ్లమే అని అన్నారు. కానీ నేను ఫస్ట్ వేయించుకునే ముందు ప్రేయర్ చేసుకునేదాన్ని, చేతిలో రోజరీ పట్టుకొని, అయ్యా నా సిచ్యువేషన్స్ అన్నీ నీకు తెలుసు, నీకే సమర్పించుకుంటున్నాను అని అన్నాను. అలా ఎన్నో ఇన్ఫెక్షన్స్ నుంచి ఆ దేవాది దేవుడు నాకు విడుదలను దయచేశాడు.
ఎన్నో ప్రాబ్లమ్స్ అన్ని, ఎన్నో ఎన్నిటి నుండో నాకు ఆయన స్వస్థతను దయచేశాడు. ఈ రోజు నేను ఇలా సజీవ లెక్కలో ఉన్నాను అంటే, ఎన్ని అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా నేను ఇలా ఉన్నాను అంటే ఆయన నా యందు చేసిన గొప్ప కార్యం అండి. ఆ గొప్ప కార్యానికి దేవునికి మహిమ ఘనత కలుగును గాక. ఎందుకంటే ఆయన ఆశపడిన హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు అండి. నా జీవితంలోనే కాదు, నా బిడ్డ విషయంలో కూడా చాలా అద్భుతాలు చేశాడు. మనము మనుషుల ముందు కార్చే కన్నీటి కంటే దేవుడు ముందు కారిస్తే ఆయన మన ప్రార్థన వినేవాడు, పట్టించుకునేవాడు. పరలోక వాకిళ్ళు విప్పి నా బిడ్డ ప్రార్థిస్తుంది, నా బిడ్డ రోధిస్తుంది అని చూసి మన ప్రార్థనను అంగీకరించే దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసుక్రీస్తుల వారే. ఆయన గొప్ప దేవుడు, ఆయనే నిజమైన దేవుడు. ఆ దేవాది దేవుడిని మనం ఎల్లవేళలా మనం ఈరోజు బ్రతికున్నాము, సజీవ లెక్కలో ఉన్నాము అంటే ఆయన మనకు సిలువ.